Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఇదిగోండి, చికెన్ కందనకాయలు ఫ్రై చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక హాఫ్ కిలో కందనకాయలు తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకున్నా. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టి దాంట్లో కందనకాయలు వేసాక ఒక లీటర్ వాటరు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. మరొకసారి వేస్తాం కదా అందుకని. ఒకసారి బాగా కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ పెట్టుకోవాలండి. ఒక సిక్స్ విజిల్స్ వస్తే సరిపోద్ది. మీకు ఇంకా ఉడకకపోతే ఇంకోసారి చూసుకొని ఇంకో రెండు విజిల్స్ పెట్టుకోండి. ఇదిగోండి, ఆవిరంతా పోయాక ఒకసారి తీసి చూసుకుంటున్నాను. ఇదిగోండి, అయిపోయిందండి. నాకైతే వాటర్ అంతా వడపోసుకొని పక్కన పెట్టేస్తానండి. అదే స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగాక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి, అది వేసుకొని అది దోరగా వేగుతున్నప్పుడు మరొక స్పూన్ ఇంచి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఇంచి సాల్ట్ అండి, అది కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి బాగా. ఇప్పుడు వడపోసి పెట్టుకున్న కందనకాయలు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కలుపుకుంటున్నానండి. ఒక స్పూన్ కారం అండి, రెండు ఒకటిన్నర స్పూన్ ఇంచి చికెన్ మసాలా అండి, నాలుగు పచ్చిమిర్చి సన్నగా పొడిగా కట్ చేసి వేసుకున్నది, కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకున్నాక సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలండి ఫైవ్ మినిట్స్. అలా వేగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి పొడి ఒక రెండు స్పూన్లు, కొత్తిమీర కూడా వేసుకొని దించేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోద్ది చికెన్ కందనకాయలు ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను ప్లేట్లు కూడా పెట్టుకొని చూపిస్తున్నాను. చక్క పప్పుచారు చేసుకొని మనం ఈ కందనకాయలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్, రసంతోనైనా కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగ వచ్చింది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. నా ఛానల్ కూడా సపోర్ట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.